హాయ్ ఫ్రెండ్స్, Santoshi టైలర్స్కు స్వాగతం అండి. సో ఈరోజు వీడియోలో నేను మీకు hands cutting అనేది చూపిస్తాను, చాలా ఈజీ మెథడ్లో. తర్వాత నేను మీకు shape belt cutting కూడా చూపిస్తాను. సో ఇక్కడ కస్టమర్ వచ్చేసి నాకు రెండు బ్లౌజులు ఇచ్చారనమాట, అంటే సైజ్ బ్లౌజులో. ఎందుకంటే hands cutting కోసం ఒక బ్లౌజ్ సైజ్ తీసుకోమన్నారు, మిగిలిన మొత్తం బాడీ కటింగ్ అంతా మాత్రము ఇంకో బ్లౌజ్ అయితే చెప్పారు. సో ఆల్రెడీ నేను మీకు front part back part cutting వివరంగా పెట్టానండి, ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి, బిగినర్స్కి చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ hands cutting కోసం ఏంటి అంటే కింద స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, అంటే ఎగుడు దిగుడు ఉంటుంది కదా, అది స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను, అందుకని మీకు రెండు కలర్ లైనింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. సింపుల్గా ఇప్పుడు నా సైడ్ ఉన్న ఫోల్డింగ్ ఉంది కదా, చూస్తున్నారా, అవతల వైపున ఓపెన్స్ ఉన్నాయి. నార్మల్గా ఇలాగే పెట్టుకుంటాం కదా. ఇప్పుడు మన hands cutting కోసం సింపుల్గా మన ఫోల్డింగ్ దగ్గర నుంచి బయటి వైపుకి మడత అనేది వేసుకోవాలి. చూడండి, జస్ట్ ఇలాగ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. మీరు ఒకవేళ సింగిల్ బ్లౌజ్ కట్ చేసినా సరే ఇదే పద్ధతి అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా ఒకేసారి ఎక్కువ బ్లౌజులు కట్ చేసుకోవడానికి కూడా టిప్స్ యూజ్ అవుతాయి కాబట్టి ఇందులో చెప్తున్నాను. ఇప్పుడు కింద ఏమైనా ఎక్స్ట్రా ఉంటే మాత్రం కట్ చేసుకోండి. ఇప్పుడు మనకు hands cutting కి మెయిన్గా ఓన్లీ త్రీ పాయింట్స్ చాలండి. సో అందులో ఫస్ట్ వచ్చేసి మనకు హ్యాండ్ పొడవు కావాలి. అయితే దానికంటే ముందు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం అనేది తీసుకోవాలి, ఎందుకంటే కింద వైపున మనం కుట్టుకుంటాం కదా, కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఇక్కడ బ్లౌజ్ హ్యాండ్ ఎలా ఉందో సింపుల్గా అది కరెక్ట్గా అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం కరెక్ట్గా పరుచుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ పైన ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి లైన్ మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా దానిపైన ఇలాగా చెయ్యి వచ్చేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. కింద వైపున మన హ్యాండ్ రౌండ్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేటట్టు పెట్టుకొని పైన వైపున కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అంటే మన షోల్డర్ ఉంటుంది కదా, అది కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసి సెట్ చేసుకొని అక్కడ వైపున ఒక మార్క్ వేసుకోండి. అంటే బ్లౌజ్ కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్క్ వేసుకొని, ఇక్కడ హ్యాండ్ రౌండ్ దగ్గర ఎంత మార్క్ ఉందో అక్కడ వేసుకొని, చంక భాగం వైపున ఎలా ఉందో అలాగే మార్క్ వేసి సేమ్ అదే విధంగా నేనైతే లైన్ అయితే డ్రా చేశాను. చూసారు కదా, చాలా సింపుల్ అండి. ఇలా మార్క్ వేసే ముందు మీరు ఫస్ట్ కరెక్ట్గా బ్లౌజ్ని అయితే సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ ముడతలు లేకుండా కరెక్ట్గా సెట్ చేశాను కాబట్టి నాకు మెజర్మెంట్స్ కూడా తెలిసిపోయాయి, అంటే మనం ఏది కొలవాల్సిన పనే లేదనమాట. అండ్ ఇప్పుడు పైన వైపున ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ వేసాను, ఎందుకు మనకు కుట్టు కోసం కావాలి కదా, కాబట్టి పైన వైపున ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నాను. సో ఇప్పుడు మార్క్ వేసుకున్న దగ్గర నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. తర్వాత రెండు పాయింట్స్ కలిపేసుకోవాలి. ఎక్కడ రెండు పాయింట్స్, చంగభాగం వైపున ఒక పాయింట్, ఇప్పుడు మనం తీసుకున్న వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక పాయింట్. ఈ విధంగా షేప్ డౌన్కి వచ్చేటట్టుగా మార్క్ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ వీటికి ఎటువంటి స్కేల్స్ అవి కూడా అవసరం లేదండి, ఈజీగా ఫ్రీ హ్యాండ్తోనే డ్రా చేయొచ్చు. సో ఇక్కడ వరకు హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటి, మనం ఖర్చు కోసం మార్కింగ్ కావాలి కదా, కాబట్టి ఇక్కడ నేను రెండు ఇంచులు మళ్ళీ మార్క్ వేస్తున్నాను చూడండి.
సో పైన కొంచెం చిన్న అతుకు అనేది పడుతుందన్నమాట. సో ఇప్పుడు మనకి బట్ట ఎక్కడి వరకు వీలుందో అక్కడ వరకు నేనైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. పైన చంక భాగం వైపున చిన్న జాయింట్ అయితే పడుతుంది. సో ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఆ ఫోల్డింగ్ కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఒకేసారి రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను కాబట్టి రెండింటికి కూడా ఫోల్డింగ్స్ ఉంటాయి. నార్మల్గా మీరు సింగిల్ బ్లౌజ్ కట్ చేస్తే ఒకటేసారి ఫోల్డింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం మిడిల్లో ఒక చిన్న కచ్చక అయితే ఇవ్వాలి. దానివల్ల మనకి లోతు డ్రా చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ కుట్టేటప్పుడు కూడా ఆ పాయింట్ అనేది చాలా అవసరం అండి. ఇప్పుడు క్లాత్ నాలుగు మడతల పైన ఉంది కదా, ఇప్పుడు నేను దాన్ని ఓపెన్ చేసి రెండు మడతల కింద వేశాను. ఎందుకు అంటే ఇక్కడ మనము లోతు అనేది తీయాలి. లోతు ఎందుకు తీస్తామంటే బ్లౌజ్ కుట్టేసిన తర్వాత మనకి ఎటువంటి ముడతలు రాకూడదంటే కంపల్సరీ ఇలాగా లోతు అయితే తీయాలి. So same first middle point నుంచి ఒక వన్ ఇంచ్ వరకు గ్యాప్ తీసేసుకొని తర్వాత మన చంకభాగం మార్క్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంతే, ఒక మిడిల్ పాయింట్ వచ్చింది కదా. ఇక్కడ వైపున ఒక ఆరు గీతలు లోపలికి మార్కు వేసుకోవాలి. అంటే టేప్లో చిన్న చిన్న గీతలు ఉంటాయి కదా, అవి మొత్తం ఆరు గీతలు వచ్చేటట్టు, అంటే పావుదకు ఒక ఇంచ్ అని కూడా అంటాము, అలా వచ్చేటట్టు చేసుకొని ఈ మూడు పాయింట్స్ కలిపేసుకోవాలి. అంతే, మన లోతు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా కరెక్ట్గా తీస్తేనే మనకి ఎటువంటి ముడతలు అనేవి రావు. చాలామంది ఒక పావించో హాఫ్ ఇంచో తీస్తారండి, అది సరిపోదు. ఖచ్చితంగా ఆరు గీతలు అంటే పావుదకు ఒక ఇంచ్ అనేది తీయాలి. ఏ సైజు వాళ్ళకైనా సరే మీరు ఇంత తీసినప్పుడే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. లేదా చంకభాగం దగ్గర ముడతలు ఖచ్చితంగా వస్తాయండి. అలా రాకూడదు అంటే నేను చెప్పిన టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో చూసారు కదా ఇక్కడ షేప్ ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇంతే అండి, hands cutting అయితే అయిపోయింది. బ్లౌజ్ పార్ట్లో ఈ hands cutting అనేది చాలా ఈజీ పార్ట్ అండి. దీనికంటే ఈజీ ఏంటి అంటే షేప్ బెల్ట్ కట్ చేయడం. ఇప్పుడు నెక్స్ట్ నేను మీకు అది కూడా చూపిస్తాను. అయితే హ్యాండ్స్ పార్ట్లో మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ ఏంటో కూడా చెప్తాను. సో హ్యాండ్స్ కటింగ్లో మెయిన్గా త్రీ పాయింట్స్ చాలండి. ఒకటి ఏంటంటే చేతిలో పొడవు. సో పొడవు ఎక్కడ తీస్తాము? బ్లౌజ్ షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ దగ్గర చేయి కుట్టడం స్టార్ట్ చేస్తాం కదా, అక్కడ నుంచి చూడాలి. సో ఇక్కడ నేను మీకు టేప్తో చూపిస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్లో చేయి పొడవు వచ్చేసి పదింబావు వచ్చింది. దానికి కరెక్ట్గా వన్ ఇంచ్ కలుపుకున్నాం, కింద వైపున హాఫ్ ఇంచ్, పైన వైపున హాఫ్ ఇంచ్, కాబట్టి పదకొండు బావు వచ్చింది. ఇది పొడవు. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసింది. నెక్స్ట్ హ్యాండ్ రౌండ్ కావాలి. హ్యాండ్ రౌండ్ అంటే ఏంటి? కింద చేయి దగ్గర రౌండ్ దగ్గర ఎంత వస్తుంది అని. సో ఇక్కడ కస్టమర్ ఎల్బో దగ్గర హ్యాండ్ రౌండ్ ఉంది కాబట్టి అక్కడే మనం చూస్తున్నాము. సో ఇక్కడ ఎంత వచ్చింది? ఫైవ్ ఇంచెస్ కాబట్టి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసేసుకొని రెండు ఇంచులేమో ఖర్చు కోసం పెట్టుకోవాలి, అంతే. సో సెకండ్ పాయింట్ వచ్చేసింది. Next third point. So ఇక్కడ చంకభాగం దగ్గర ఎంత వచ్చింది చూడాలి. దానికోసం బ్లౌజ్ వెనకాల వైపున ఇలాగా కుట్టు దగ్గర టేప్ పెట్టేసి కొంచెం లాగి చూడాలి. సో ఇక్కడ నాకు ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, చూస్తున్నారు కదా. ఇదే ఎయిట్ అండ్ హాఫ్ అక్కడ వైపున మార్క్ వేసుకోవాలి. సో నేను ఇవన్నీ మనకు టేప్ లేకపోయినా ఈజీగా ఎలా చూడొచ్చో చూపించాను. ఒకవేళ మీకు టేప్తో కావాలంటే ఎలా వచ్చిందో కూడా చూపిస్తున్నాను, చూసారు కదా. ఇంతే, ఇది థర్డ్ పాయింట్. ఈ మూడు పాయింట్స్ ఉంటే చాలండి, మనం హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. లోతు అనేది నేను చెప్పినట్టే తీస్తేనే మీకు ఎటువంటి ముడతలు అనేవి రావు. సో ఇంతే, hands cutting రెడీ అయిపోయింది.
ఏంటి ఫస్ట్ పాయింట్ పొడవు, సెకండ్ పాయింట్ ఏమో హ్యాండ్ రౌండ్, థర్డ్ పాయింట్ వచ్చి చంక భాగం, అంతే. నెక్స్ట్ ఇప్పుడు క్రాస్ బెల్ట్ కావాలి. సో బ్యాక్ పార్ట్ కట్ చేసాము, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసాము.
ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అది క్రాస్ బెల్ట్ తీయాలి. ఎందుకు అంటే ఇది అడ్డంలో ఉన్న క్లాత్ అని అంటాం అనమాట. ఇక్కడ వైపున క్రాస్ బెల్ట్ తీస్తేనే మీకు
పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందండి. సో చాలామంది కటింగ్లో చేసే తప్పు ఏంటి అంటే వాళ్ళ క్లాత్ ఎక్కడ మిగిలితే అక్కడ తీస్తారు. అంటే బిగినర్స్ కొంచెం అర్థం కాదు కదా, సో అందుకని క్లియర్గా చెప్తున్నాను. ఇది అడ్డంలో ఉన్న క్లాత్ అనమాట. ఇక్కడ వైపున తీస్తేనే మనకి షేప్ కింద కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట ఈ క్రాస్ బెల్ట్. అందుకనేసి ఇక్కడ వైపునే తీయాలి. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మీకు కోరు లాగా ఉంటుందన్నమాట. ఆ కోర్ అనేది కట్ చేసేయాలండి, ఎందుకంటే అది కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటుంది, ఒక్కో క్లాత్కి ఒక్కోలాగా ఉంటుంది. సో సింపుల్గా మీరు ఆ కోర్ని కట్ చేస్తే సరిపోతుంది. తర్వాత మీరు మెజర్మెంట్ అనేది తీసుకోండి. సో ఇక్కడ స్ట్రైట్గా ఉండడానికి జస్ట్ నేను ఒక లైన్ అయితే మార్క్ చేశాను. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకుందాం. సో ఇక్కడ షేప్ బెల్ట్ మార్క్ చేయడానికి కూడా మనకి ఆది బ్లౌజ్తోనే పని ఉంటుందండి. సో ఆది బ్లౌజ్లో చూసుకోవాలి అని అంటే ఇక్కడ నేను మీకు ఇంకో బ్లౌజ్ చూపిస్తున్నాను, ఎందుకంటే నేను చెప్పాను కదండి కస్టమర్ నాకు రెండు సైజ్ బ్లౌజులు ఇచ్చారు. సో చేతుల కోసం మాత్రమే ఇంకో బ్లౌజ్ వాడమన్నారు, మిగిలిన బాడీ పార్ట్ కోసం మాత్రం ఈ బ్లౌజ్ వాడమన్నారు. సో నేను ఈ బ్లౌజ్తోనే చూపిస్తున్నాను. సో సింపుల్గా ఏంటంటే కాజపట్టి వైపున ముంగట ఒక లైన్ ఉంటుందని చెప్పాను కదా నేను, ఆ లైన్ దగ్గర నుంచి ఇక్కడ ఖర్చు వరకు ఎంత ఉందో తీసుకోండి. సో ఖర్చు ఎండింగ్ ఎక్కడ ఉంది, ఇక్కడ కుట్టు వరకు ఉంది కదా. సో అక్కడ నేను రెండు ఇంచుల మార్కు అక్కడ వేసేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇదంతా వచ్చేసి ఖర్చు అనమాట. ఇలా క్రాస్ లైన్స్ డ్రా చేశాను కదా, అది ఓన్లీ కుట్ల కోసం అనమాట. సో మధ్యలో ఉన్నదంతా మనకి షేప్ పట్టి సైజ్ అనమాట, ఎంత వెడల్పు ఉండాలి అని. సో ఇప్పుడు అక్కడ తీసుకోవాలంటే మీరు సింపుల్గా ఏం చేయండి, కింద ఫస్ట్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ వేసుకోవాలి. అయితే ఇక్కడ క్రాస్ బెల్ట్ ఎంత ఉందో ఆ పొడవు కూడా చూపిస్తున్నాను మీకు. సో అక్కడ ఎంతన్నా రానివ్వండి, మీరు కింద ఫస్ట్ ఖర్చు కోసం మార్క్ చేసుకొని పైన అది ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. చూసారు కదా, కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ వేసేసాను. తర్వాత బ్లౌజ్లో కొలత ఎంత వచ్చిందో అంత పెట్టేశాను. సో ఇక్కడ నేను రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను కాబట్టి కింద క్లాత్ ఉందా లేదా అని చెక్ చేస్తున్నానండి. మీరు ఒకవేళ రెండు బ్లౌజులు కానివ్వండి, మూడు బ్లౌజులు కానివ్వండి, ఒకేసారి కట్ చేస్తే మాత్రం కింద క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతనే మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకైతే సరిపడానే ఉంది, అది చెక్ చేసుకున్నాను. తర్వాత బ్లౌజ్లో ఎంత వచ్చిందో అంత తీసుకొని పైన ఇంకో హాఫ్ ఇంచ్ కుట్టు కోసం ఒక మార్క్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కార్నర్ వైపున కూడా ఎంత వచ్చిందో అంత మార్క్ వేసి పైన ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం తీసుకున్నాను, అంతే. సో సింపుల్గా ఈ పాయింట్స్ అన్నీ కలిపేయాలి. మన క్రాస్ బెల్ట్ మార్కింగ్ అయితే అయిపోయినట్టే అండి, ఇంకేమీ లేదు. అయితే ఒకవేళ కొంతమందికి మాత్రం కింద మిడిల్లో రౌండ్గా షేప్ ఇస్తారనమాట. సో అది కూడా మీకు ఆది బ్లౌజ్తోనే తెలిసిపోతుంది వాళ్ళకి ఎంత అట్లా షేప్ ఉందా లేదా అని. చూడండి, పెద్ద డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్, దాని కింద చూడండి ఎంత వచ్చింది అనేసి. ఇక్కడ కూడా సేమ్ అదే కొలత తీసుకోవచ్చు మీరు టేప్తోనే.
ఇలా టేప్తో ఎంత వచ్చిందో చూసుకొని అది మీరు సేమ్ మళ్ళీ కుట్టు కోసం వదిలేసుకొని మార్క్ వేసుకోవాలి. అంటే పైన కుట్టుకి కింద కుట్టుకి చూసుకొని మార్క్ వేయాలి. ఇక్కడ నాకు పావుదొక రెండు ఇంచులు వచ్చిందనమాట. సో అది నేను ఇక్కడ మార్క్ అయితే వేసేస్తున్నాను. సో పైన వైపున చూసారు కదా, కొంచెం గీత పైకి ఉంది, అది నేను ఇలా కర్వ్ షేప్లో తిప్పేస్తున్నాను అంతే. ఇలా కర్వ్ షేప్ ఇవ్వడం వల్ల కూడా బ్లౌజ్ బాగా ఫిట్టింగ్ కుదురుతుందండి, బాగా కూర్చుంటుంది అనమాట చెస్ట్ కింద. సో ఇలాగ చిన్న కర్వ్ షేప్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఒకవేళ అదే కనుక పెద్ద చెస్ట్ అయితే మాత్రం ఈ కర్వ్ అనేది ఇంకా ఎక్కువ వస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ చెస్ట్ షేప్ ఎక్కువ ఉండేటప్పటికి క్రాస్ బెల్ట్ లోపలికి వెళ్ళిపోవాలి కదా. సో అందుకని అప్పుడు షేపింగ్ కొంచెం లోతుగా తీసుకుంటే ఇంకా బాగా ఉంటుంది. సో ఇంతే అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పైన కుట్టుకి కింద కుట్టుకి వదిలేసుకొని మధ్యలో బ్లౌజ్లో ఎంత వచ్చిందో సేమ్ అంతే పెట్టేసుకుంటే మన షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా అంతకంటే ఇంకేం లేదండి, చాలా సింపుల్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో మిడిల్ వచ్చేసి మనకి బ్లౌజ్లో ఎంత ఉందో అంత పెట్టుకున్నాము, పైన కింద కుట్టు కోసం అయితే వదిలేసాము. ఇక్కడ ఇంకో చిన్న పాయింట్ అండి, క్రాస్ బెల్ట్ స్టార్టింగ్లో అంటే హుక్స్ పట్టి లేదా కాజపట్టి వచ్చే సైడ్ ఇలా కింద కొంచెం క్రాస్గా కట్ చేయాలి. ఎందుకు అంటే మనకి లాస్ట్ హుక్ ఉంటుంది కదా, అది ఇలా కొంచెం లాగి పెట్టినప్పుడు ఫిట్టింగ్ అనేది ఇంకా బాగా కుదురుతుందండి. సో ఖచ్చితంగా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. చాలా కొంచెం అనమాట, ఒక పావించు కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మన hands cutting కూడా అయిపోయింది, shape belt cutting కూడా అయిపోయిందండి. మీకు ఈ వీడియో యూజ్ అయింది అని అనుకుంటే ప్లీజ్ నా వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదే విధంగా చాలా ఈజీగా నేర్పిస్తానండి, ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు సక్సెస్ఫుల్ టైలర్ అయితే ఖచ్చితంగా అవుతారు. సో వీడియోని లైక్ చేయడం మాత్రం ప్లీజ్ అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Bye.